ఓం నమో భగవతే వాద్య మహంకాళి అన్నపూర్ణైన. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మహంకాళి అన్నపూర్ణైన మా పూజా మందిర్లో పూ పూజ శ్రీకృష్ణునికి ఒక పాట. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడ దిద్దరాణి మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడ దిద్దరాణి మహిమల దేవకీ సుతుడు. అంతనింత గొల్లె గొల్లె తల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము. అంతనింత గొల్లె తల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చాపూస కాంతుల మూడు లోకాల గరుడ పచ్చాపూస చింతల మాలోనున్న చిన్ని కృష్ణుడు చింతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాణి మహిమల దేవకీ సుతుడు. రతికేలి రుక్మిణికి రంగము విపగడము మితి గోవర్ధనపు గోమేదికము. రతికేలి రుక్మిణికి రంగము విపగడము మితిమి మితి గోవర్ధనపు గోమేదికము. సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యం గతియే మమ్ముగాచే కమలాక్షుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిదరాణి మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు. కాలింగు తలలపై గప్పిన పుష్యరాగం ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. ఏలేట్ కాలింగుని తలపైన కాలింగుని తలలపై గప్పిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము. పాల జలనిధిలోన బాయని దివ్యరత్నం బాలుని వలె తిరిగే పద్మనాభుడు. పాల జలనిధిలోన బాయని దివ్యరత్నము బాలుని వలె తిరిగే పద్మనాభుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడ దిద్దరాని మహిమల దేవకే సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడ దిద్దరాని మహిమల దేవకీ సుతుడు, దేవకీ సుతుడు, దేవకీ సుతుడు.